పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమానికి స్వాగతం పలుకుతూ, ఈరోజు ప్రకాశం జిల్లా నుంచి మరియు తిరుపతి, చిత్తూరు నుంచి చేరే నాయకులందరికీ కూడా జనసేన పార్టీ తరఫున మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ, భవిష్యత్తులో కూర్చోండి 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 భవిష్యత్తులో చేసి చిత్తూరు, తిరుపతి జిల్లా ఇప్పుడు మొదలు పెడతాం కాబట్టి సీరియల్ నెంబర్ వారీగా డివిజన్ల కార్పొరేటర్లని ఆహ్వానిస్తాం. సో దాని ప్రకారంగా దయచేసి మీరు అందరూ కూడా సిద్ధంగా ఉంటే కార్యక్రమాన్ని మనం సజావుగా ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. వీటితో పాటు కార్పొరేటర్లు అయిపోయినాక మన పట్టణ డైరెక్టర్లు, టౌన్ బ్యాంక్ డైరెక్టర్లు, అదేవిధంగా వైసీపీ నుంచి ఈరోజు చేరుతున్న జిల్లా అధ్యక్షులు, వివిధ అనుబంధ సంస్థల్లో, వైసీపీ అనుబంధ సంస్థల్లో ఉన్న నాయకులు, వీళ్ళందరికీ కూడా ఈరోజు ప్రత్యేకంగా ఆహ్వానం. చిత్తూరు జిల్లా నుంచి పీలేరు నుంచి కూడా మాజీ డైరెక్టర్గా వ్యవహరించిన నాయకులు ఇద్దరు వస్తున్నారు. వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా ఈరోజు స్వాగతం పలుకుతున్నాం. మిమ్మల్ని అందరినీ కూడా జనసేన పార్టీలో ఆహ్వానిస్తూ ట్వెల్త్ డివిజన్ కార్పొరేటర్ గారు బాబు గారు, వారి అబ్బాయి ఫెరోజ్ గారు, అదేవిధంగా ఇరవై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ గారు శ్రీ పొన్నాల చంద్ర గారు, రండి ఇటు. ముప్పై రెండో డివిజన్ కార్పొరేటర్ గారు శ్రీమతి శైలజ గారు మరియు వారి భర్త వేణు గారు. అదేవిధంగా ముప్పై మూడో డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి కుమార్ దూది కుమారి గారు మరియు డి శివ గారు. Thank you. ముప్పై ఆరో డివిజన్ కార్ ముప్పై ఆరో డివిజన్ కార్పొరేటరు శ్రీ సుబ్రహ్మణ్యం గారు. నిల్చోండి, కెమెరా చూడండి. నలభై మూడో డివిజన్ కార్పొరేటరు శ్రీ రాధా యాదవ్ గారు, శ్రీమతి రాధా యాదవ్ గారు, సారీ.
తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్గా రాలేకపోయారు, వారి తరఫున ఆదం సుధాకర్ రెడ్డి గారు. అదేవిధంగా టౌన్ బ్యాంక్ డైరెక్టర్లు ఇవాళ ఇద్దరు చేరుతున్నారు. ముందుగా అనిల్ రాయల్ గారు, శ్రీ వెంకటేష్ గారు, వైసీపీ జిల్లా అధ్యక్షులు బాలిశెట్టి కిషోర్ గారు,
కొత్త ఫ్యాన్ బేస్లో ఎక్స్రే మీ మాట్లాడుతున్నారు. దేశభక్తి గురించి ప్లస్ మీరు మాట్లాడే మాట ప్రతి మాట బాగా
వైసీపీ నగర సోషల్ మీడియా విభాగం చాలా జాగ్రత్తగా ఉండమని అనేక సందర్భాల్లో ప్రెసిడెంట్ గారు చెప్తూ ఉంటారు. దయచేసి మీరు అందరూ కూడా అవన్నీ పాటించే విధంగా ముందుకు తీసుకెళ్ళాలి. చివరిగా శ్రీ పి సుధీర్ గారు, వైసీపీ నాయకుడు, పీలేరు నుంచి శ్రీ భాస్కర్ నాయుడు గారు, ఈయన మాజీ హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్ గారు. శ్రీ భాస్కర్ నాయుడు గారు రండి, పర్లేదు రండి, మెల్లగా రండి, అది తీసుకో. అది శ్రీ ఎం సునీల్ చక్రవర్తి గారు, ఒక్క నిమిషం. శ్రీ ఎం సునీల్ చక్రవర్తి గారు, ఈయన మాజీ director A P state transport authority.
వాళ్ళు కూర్చో, దయచేసి కూర్చోవాలండి, ప్లీజ్ కూర్చోవాలండి. ఒక్క నిమిషం కూర్చోవాలి, ఒక్క నిమిషం కూర్చో.